Audio Jungle.
Anjanadri కొండలు భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో హంపీకి సమీపంలోని హనుమానహల్లిలో ఉంటాయి. ఇది హనుమంతుని జన్మస్థానం. హనుమానహల్లి అనగా హనుమంతుని గ్రామము. హిందూ మత ప్రకారం హనుమంతుడు అంజనాదేవికి జన్మించాడు. హనుమంతుడే ఆంజనేయుడుగా కూడా పిలువబడతాడు. అతని జన్మస్థలమే ఆంజనేయాద్రి, అంజనాకొండ అని కూడా పిలుస్తారు. ఇది గంగావతి తాలూకాలో ఉంటుంది. అంజనాద్రి కొండ పైభాగంలో హనుమాన్ దేవాలయం ఉంటుంది. ఈ కొండ దిగువన మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు.
काज करिबे को आतुर, प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
కొండపైకి దాదాపు 575 మెట్లు ఉంటాయి. ఈ ఆలయంలో రాతితో చెక్కబడిన హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఆలయం పక్కనే రాముడు, సీతా మందిరాలు మరియు అంజనాదేవి ఆలయాలు కూడా ఉంటాయి. ఈ ప్రదేశమే పురాణాలలో కిష్కిందగా పిలుస్తారు.
तुम मम प्रिय भरतहि सम भाई। जय हनुमान जय हनुमान जय हनुमान।
హంపి సమీపంలోని ఈ అంజనాద్రి కొండ కిష్కింద రాజ్యంలో కలదు. ఆనాటి రామాయణ చరిత్రను పరిశీలించినట్లయితే శ్రీరాముడు హనుమంతుణ్ణి మొట్టమొదటిసారిగా కలుసుకున్న ఋష్యమూక పర్వతం కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది.
राम मिलाए राजपद दीन्हा।
కొన్ని పురాణాల ప్రకారం వ్యాసరాజు ఈ ప్రదేశంలో హనుమంతుని ప్రతిమను రాళ్లపై గీసి హనుమంతుడి కోసం ప్రార్థించేవారని నమ్ముతారు. అతను ప్రార్థనలు ముగించే సమయానికి చిత్రం కనిపించకుండా పోయింది. ఇది వరుసగా 12 రోజులు జరిగినప్పుడు అతను తన ముందు కనిపించమని హనుమంతుడిని వేడుకుంటాడు. భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు శ్రీ వ్యాసరాజును ఆరు వైపులా హారతిలో నిర్బంధించి ఆ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించమని కోరాడు భగవంతుడు.
तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे, सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाँकते कापे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे।
ఆంజనేయ దేవాలయం తుంగభద్రా నది ఒడ్డున కొండపై ఉంటుంది. లోపలి గర్భగుడిలో షట్కోణాకార రక్షలో హనుమంతుని చిత్రం ఉంటుంది. హనుమంతుడు ధ్యానస్థితిలో ఇక్కడ ఉంటాడు. మిగతా ఏ ఇతర ఆలయాల్లో ఇలాంటి భంగిమలో హనుమంతుణ్ణి మనం చూడలేము. హంపీలో చాలా వరకు హనుమంతుని వర్ణనలు అతను ఒక చేతిని పైకెత్తి మరొకటి తన తుంటిపై ఉంచి నిలబడి ఉన్నట్లు చూపుతాయి. ఈ ఆలయంలో మాత్రమే హనుమంతుడు ప్రార్థనా భంగిమలో కనిపిస్తాడు.
चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा, साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता, राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा।
ఆలయానికి కొంచెం ముందు అంజూరపు చెట్టు ఉంది. ఈ చెట్టు పాదాల వద్ద పాము ఆరాధన స్థలాలుగా దావా వేయబడిన అనేక పామురాళ్ళు ఉంటాయి.
और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय हनुमान जय हनुमान जय हनुमान, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छुटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होए सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मह डेरा। जय हनुमान जय हनुमान जय हनुमान।
అంజనాద్రి కొండ పైభాగంలో సూర్యోదయం మరియు సూర్యాస్తమయాలు ఎంతో అందంగా కనిపిస్తాయి.
जय हनुमान जय हनुमान।
ప్రశాంత వాతావరణంలో అత్యంత ఎత్తైన కొండపైన ఈ దేవాలయం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఉండే ప్రకృతి రమణీయత పర్యాటకులను ఎంతో ఆకర్షిస్తుంది. హంపి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ చూడవలసిన దేవాలయం ఈ అంజనాద్రి దేవాలయం. అంజనాద్రి బెట్టగా ఇక్కడ లోకల్ ప్రజలు దీనిని పిలుచుకుంటారు.
के संगी कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय हनुमान जय हनुमान। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।